Hi అండి, welcome back to Vimala Vangala vlogs. నేను మీ విమల. ఇక్కడైతే నేను చెప్పాను కదా, వరంగల్ నుండి మేమైతే రామప్ప టెంపుల్కి అయితే వెళ్ళాము. సో ఈ రామప్ప దేవాలయం అయితే ఓరుగల్లు అంటే వరంగల్ను పరిపాలించిన కాకతీయ రాజులు నిర్మించారనమాట. సో ఈ రామప్ప టెంపుల్ తెలంగాణ రాష్ట్రము హై రాజధాని హైదరాబాద్ నుండి రెండు వందల ఇరవై కిలోమీటర్ల దూరం అయితే ఉంటుందండి. అలాగే వరంగల్ నుండి అయితే డెబ్బై కిలోమీటర్లు ఉంటుంది. ఇదైతే ములుగు జిల్లా వెంకటాపూర్ మండలంలోని పాలంపేట అనే గ్రామం దగ్గర అయితే ఉంటుందండి. ఇందులో రామలింగేశ్వర స్వామి దేవాలయం, రామలింగేశ్వర స్వామిగా శివుడు అయితే ఉంటాడండి. సో ఇది రామప్ప దేవాలయం అయితే చాలా ఫేమస్, ప్ర ప్రపంచ ప్రఖ్యాతిగాంచిందండి ఈ టెంపుల్ అయితే. ఈ టెంపుల్ యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ దేవుడి పేరు మీద కాకుండా ఆ దేవాలయం నిర్మించిన శిల్పి పేరు మీద దేవాలయం పేరు ఉండడం అనేది ఇక్కడ ప్రత్యేకత అన్నమాట. ఈ రామప్ప దేవాలయాన్ని క్రీస్తు శకం పన్నెండు వందల పదమూడులో గణపతి దేవుడు సో రేచర్ల రుద్రుడు అనే రాజు అయితే నిర్మించాడనమాట. ఈ టెంపుల్ని రెండు వేల ఇరవై సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం ప్రపంచ వారసత్వ హోదా అయితే ఇచ్చారండి. దీంట్లో ఉన్న విశేషాలు ఏంటి అంటే ఈ టెంపుల్ ఈ ఆలయాన్ని ఇసుకపై నిర్మించడం, అలాగే నీటిపై తేలియాడే ఇటుకలతో గోపుర నిర్మాణం జరగడం, నిర్మాణంలో వాడిన రాళ్ళు నేటికి రంగును కోల్పోకపోవడం. సో దీని అన్నిట్ల ప్రకారంగా ప్రపంచవ్యాప్తంగా రెండు వందల ఇరవై ఐదు కట్టడాలు యునెస్కో వారసత్వ హోదా గుర్తింపు కోసం పోటీ పడ్డాయి. అందులో జూలై ఇరవై ఇరవై ఒకటి రామప్ప దేవాలయానికి కూడా ప్రపంచ వారసత్వ హోదా అయితే దక్కిందండి. సో ఇది ఈ టెంపుల్ యొక్క విశిష్టత అయితే. ఈ టెంపుల్కి హైదరాబాద్ నుండి రావాలంటే డైరెక్ట్ హైదరాబాద్ నుండి ములుగు బస్సులు ఉంటే ఎక్కండి. అక్కడ ఒకటి రామప్ప టెంపుల్ స్టేజ్ అంటే అక్కడ ఆపుతారు. సో అక్కడ నుండి ఇంకో టెన్ కిలోమీటర్స్ లోపలికి ఏదైనా ఆటో కానీ అట్లా పట్టుకొని రావచ్చు అనమాట. సో హైదరాబాద్ నుండి వచ్చే వాళ్ళైతే అట్లా, ఒకవేళ కార్లో వచ్చే వాళ్ళైతే డైరెక్ట్ రామప్ప టెంపుల్ అని గూగుల్ మ్యాప్ కరెక్ట్గా చూపిస్తుందండి. గూగుల్ మ్యాప్ పెట్టుకొని అయితే వచ్చేయచ్చు. సో మీరు హైదరాబాద్ నుండి వచ్చే వాళ్ళు వరంగల్లో టెంపుల్స్ విజిట్ చేసి, వరంగల్లో ఉన్న ప్లేసెస్ విజిట్ చేసి, తర్వాత రామప్ప టెంపుల్ చూసుకొని బొగత వాటర్ ఫాల్స్ ఉంటుంది దీని నుండి ఒక యాభై కిలోమీటర్లు, అవన్నీ నైట్ వరకు అన్నీ చూసుకొని నైట్ రిటర్న్ కావచ్చు అనమాట. ఒకసారి అర్లీ మార్నింగ్ స్టార్ట్ అయితే అలాగా అన్నీ చూసుకో చూసేసుకోవచ్చు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, టెంపుల్ అయితే అసలు నాకైతే చాలా బాగా నచ్చిందండి. నేనైతే ఫస్ట్ టైం తెలంగాణకు వచ్చిన ఈ టెన్ ఇయర్స్లో నేను ఫస్ట్ టైం వెళ్ళాను ఈ టెంపుల్కి అయితే. ఇంతకుముందు మేము హుజరాబాద్లో ఉన్నప్పుడు మా హస్బెండ్ ఒక్కడు వెళ్ళి చూసి వచ్చారనమాట.
సో నాకైతే చాలా బాగా నచ్చింది. అసలు ఈ టెంపుల్ ఇంతవరకు నేను చూసిన టెంపుల్లో ఇంత కళాత్మకంగా ఉన్న టెంపుల్ అయితే చూడలేదు. అసలు ఈ టెంపుల్లో ప్రతి చోట కూడా ఆ శిల్ప ఆ శిల్పుల యొక్క శిల్పకళ అయితే ఎంత బాగుంటుందంటే, ఈ రామప్ప దేవాలయంలో శిల్పకళ నైపుణ్యం అయితే మనం చూసి అసలు ఆశ్చర్యపోతామండి. ఈ కాకతీయ శిల్పకళ చాతుర్యం అయితే ఎంత బాగుంటుందో అసలు చూడ్డానికి కూడా రెండు కళ్ళు చాలవు, అంత బాగుంటుంది. ప్రతి ఒక్క స్తంభాల పైన కానీ, అలాగే ఆ టెంపుల్ యొక్క పైన కానీ, ఈ గోపురం మీద కానీ ప్రతి చోట వాళ్ళ శిల్పకళ నైపుణ్యం అయితే మనకు కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది. చాలా ప్రత్యేకంగా చూడవలసిన టెంపుల్ అయితే చాలా బాగుందండి. ఇదైతే మెయిన్. ఒకసారి అయితే మంచిగా మీకు ఒకవేళ టైం ఉంటే హైదరాబాద్ నుండి వచ్చే వాళ్ళు అన్నీ ప్లాన్ చేసుకొని early morning three o'clock అట్లా స్టార్ట్ అయితే అన్నీ చూసుకొని నైట్ లోపు మళ్ళీ రిటర్న్ కావచ్చండి. మీరైతే ఒక్కసారి కంపల్సరీ విజిట్ చేయాల్సిన టెంపుల్. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఒకసారి అయితే కంపల్సరీ విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఈ టెంపుల్ అయితే నీట్గా చూసేయండి, మ్యూజిక్ పెట్టి చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ మీరు నాలుగు పక్కల బ్లాక్ కలర్లో శిల్ప నాట్య నాట్యకత్తెల విగ్రహాలు చూశారు కదా, అవైతే చాలా బాగుంటాయండి. అసలు ఆ సొమ్ముల అంటే వాళ్ళకి వేసిన అలంకారాలు కానీ, ఆ నాట్య భంగిమలు కానీ అసలు ఎంత బాగా చెక్కినారంటే ఆ శిల్పాలు మనకు చూస్తూనే ఆశ్చర్యపోతాము. ఆ బ్లాక్ కలర్లో ఉన్న అంటే నాట్యం వాళ్ళు వేస్తున్నట్టుగానే అలాగే మనకు శిల్పాలు చెక్కినారనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే నీట్గా విజిట్ చేయండి. మీకు ఎప్పుడన్నా వన్ డే హాలిడే ఉన్నా మీకు ఓపిక ఉంటే వచ్చి చూడొచ్చు. ఇక్కడ చూడండి, అసలు ఇలా ఎలా చెక్కారా అనిపించింది నాకైతే, అంత బాగుంటుందండి. ఇక్కడ చూడండి, అసలు నేనైతే చూసి షాక్ అయినా. ఇది మెయిన్ దేవుడి పైన ఉంటుంది కదా, అక్కడ ఉంటుందన్నమాట. అసలు హ్యాట్స్ ఆఫ్ వాళ్ళకి. అప్పట్లో వాళ్ళు వాళ్ళ శిల్పకళ నైపుణ్యానికైతే ఇంకా బాగా హ్యాట్స్ ఆఫ్. ఇంకా రియల్గా చూస్తే ఇంకా కళ్ళు అబ్బురపోతాయండి, అంత బాగుంటుంది అసలు.
చూశారు కదా టెంపుల్ ఎంత బాగుందో. అసలు ఆ చిత్రకళలు, ఆ ఏనుగుల బొమ్మలు, అసలు ఆ టెంపుల్ మీద గోపురం మీద ఉన్నవి కానీ, అసలు ఆ గోడల మీద అసలు ఎంత అద్భుతంగా ఒక్కటి కూడా పక్కకు కూడా కదలకుండా ఎంత బాగా వేశారంటే నాకు అవి చూసి చాలా ఆశ్చర్యం వేసింది. అది రాళ్లతో చెక్కినారు అంత బాగా. ఇక్కడ ముందట చాలా ప్లేస్ ఉంటుంది, చెట్లు ఉంటుంది గ్రీన్గా. మీరు ఏమన్నా ఫుడ్ తెచ్చుకొని దర్శనం అయిపోయిన తర్వాత ప్రశాంతంగా కూర్చొని ఫుడ్ తిని ప్రశాంతంగా ఇంకో గంట టైం స్పెండ్ చేసి ఆ తర్వాత కూడా బయలుదేరొచ్చు. తర్వాత ఇక్కడ బొమ్మలు అయితే చాలా బాగున్నాయండి టెంపుల్ బయట షాప్స్లో. నాకేమంటే నేను ఎప్పుడు షిఫ్టింగ్ అవుతుంటా కాబట్టి కొనుక్కోలేదు, వేరే వాళ్ళు కొనుక్కున్నారు, కొంచెం కాస్ట్ ఎక్కువ చెప్పారు. అంటే వెంకటేశ్వర స్వామి అమ్మవారు ఉన్న బొమ్మలు అయితే కొనుక్కున్నారు వాళ్ళు. వాళ్ళకి రెండు వేల ఎంతో ఇచ్చారనమాట. నాకు ఈ చిన్న చిన్న బొమ్మలు కూడా చాలా బాగా నచ్చాయి. కాకపోతే మేము షిఫ్టింగ్ అవుతుంటాం కాబట్టి నేను కొనలేదు, ఎప్పుడు విరిగిపోతాయి కదా షిఫ్టింగ్లలో, సో అందుకని. సో ఈ వీడియో చూసారు కదా, చాలా మందికి నచ్చిందా, ఎంత బాగుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ చేసుకోవట్లేదు. ఒకసారి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బొమ్మలు అయితే చాలా బాగున్నాయి. ఓన్ హౌస్ ఉన్న వాళ్ళైతే మంచిగా బార్గెనింగ్ చేసి బొమ్మలు అయితే కొనుక్కోవచ్చండి. ఈ మధ్య కొన్ని కొన్ని ఫంక్షన్లు, సీమంతం ఫంక్షన్లు అందుకు బొమ్మలు బాగా పెడుతున్నారు కదా, చాలా బాగా యూస్ అవుతాయండి. సో ఈ బొమ్మలు అయితే నాకు చాలా బాగా నచ్చాయి. బొమ్మల పక్కనే ఇంకా చిన్నపిల్లలు ఆడుకునేవి, తర్వాత ఇక్కడ ఫారినర్స్ ఎక్కువ వస్తారండి. సో అందుకే ఇక్కడ క్యాప్స్ కూడా ఉన్నాయి. సో మేము వెళ్ళేసరికి అయితే లెవెన్ థర్టీ అలా అయ్యింది అనమాట. సో ఆ టైంకి కొంచెం మేము వెళ్ళిన రోజు లైట్గా ఎండ ఉండింది కాబట్టి కొంచెం ఎండగా ఉండింది. వీలైతే మీరు క్యాప్ కొనుక్కొని కూడా మంచిగా విజిట్ చేయొచ్చు. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.